రాష్ట్రంలో వచ్చింది కాలం తెచ్చిన కరువు కాదని కాంగ్రెస్ తెచ్చిన కరువు అని అన్నారు BRS working president KTR. KCR పర్యటనతో కదిలిన సర్కార్ కాళేశ్వరం నుంచి ప్రస్తుతం నీటిని విడుదల చేస్తోందని అన్నారు. కాళేశ్వరాన్ని ప్రభుత్వం విఫల ప్రాజెక్టుగా చూపే ప్రయత్నం చేసిందని, ఇప్పుడు హడావుడిగా నీళ్లు విడుదల చేశారని అన్నారు KTR.
కాలం తెచ్చిన కరువు కాదు ఇది, అచ్చంగా ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అనే మాట నేను కాదు, ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అంటా ఉన్నమాట. ఒకవైపేమో కాళేశ్వరం ప్రాజెక్టు విఫల ప్రాజెక్టుగా చిత్రీకరించి అందులో ఏదో జరిగిపోయింది అనే ఒక భ్రమ కల్పించి కాళేశ్వరమే ఫెయిల్యూర్ అనే ఒక బద్నాం చేయడానికి ఉద్దేశపూర్వకంగా అక్కడ నీళ్లు ఉండి నీళ్లు ఇవ్వకుండా నిన్న కేసీఆర్ గారు నల్లగొండకి సూర్యాపేటకు వచ్చిపోతే ఆ దెబ్బకు జడిసి 5 తారీఖు నాడు కేసీఆర్ గారు కరీంనగర్కు వస్తున్నారంటే ఆ దెబ్బకు జడిసి నిన్న Nandi pump house, Gayatri pump హౌజులో నిన్న నీళ్లు చాలు చేసి ఎల్లంపల్లి నుంచి నీళ్లు ఎత్తిపోసి ఇవాళ కరీంనగర్లో అక్కడ నీళ్లు ఇస్తా ఉన్నారు. ఎక్కడెక్కడైతే పంట నష్టం ఇవాళ లక్షల ఎకరాల్లో జరిగిందో ఎకరానికి 25,000 రూపాయలు పంట నష్ట పరిహారం చెల్లించాల్సిందే తప్పకుండా. ఇది మీరు తెచ్చిన కరువు, మీరు తెచ్చిన సమస్య, రైతాంగానికి ఇది మీరు పెట్టిన ఒక తెచ్చిన దుస్థితి. కాబట్టి.